చూడండి, ఇందులో ఈ పురుగు గిట్ల పట్టకుండా స్ప్రే కొట్టేస్తున్నాం. చూశారు కదా, ఈ స్ప్రే మొత్తం కూడా బల్లులు, చిన్న లక్క పురుగులు, పురుగు, ఏ పురుగు అయినా కూడా అన్నిటి కూడా చంపేస్తుంది ఈ స్ప్రే. ఈ ఏరియాలో మొత్తం ఎలకలకు మందులు వేస్తున్నాను ఈ ఏరియాలో. ఈ విధంగా స్ప్రే చేస్తున్నాం, గోడ దాకా వెళ్ళిపోతుంది అట్లా స్ప్రే మొత్తము. ఇందులో ఏమైనా పురుగు ఇట్లా ఉన్నదనుకోండి, అటుకులలోనే కానీ ఇందులో కానీ ఏదైనా పురుగు ఉన్నదంటే ఆల్రెడీ అన్న ఆటోమేటిక్గా చచ్చిపోతుంది పురుగు మొత్తం. వీటి మీద పట్టకుండా ఈ ధాన్యాలకు, చిరు వీటికి, ఏ దానికి, పప్పుకు, దేనికి కూడా పురుగు పట్టకుండా స్ప్రే చేస్తున్నాం. చూశారు కదా, ఈ విధంగా. చూడండి, ఇది ఆరాధ్య సూపర్ మార్కెట్. ఇది ఆరాధ్య సూపర్ మార్కెట్ ఇది. నేను ఇంతకుముందు చేసిందేమో శ్రీ ఆరాధ్య. ఇలా రెండు మార్ట్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో జడ్చర్ల దగ్గర, ఇంకొకటేమో ఇంకో శ్రీ ఆరాధ్యనేమో సిగ్నల్ గడ్డ దగ్గర ఉంది. ఈ ఆరాధ్యనేమో బస్ స్టాప్ దగ్గరలో ఉంది. చూశారు కదా, ఇంత పెద్ద మార్ట్లలో మన Pest control contract ఉన్నాయి. ఇళ్ళల్లో చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు అన్నీ రాకుండా స్ప్రే చేస్తాను. కంపెనీకి GST, labour licence అంతా ఉంది. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. Thank you.